హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా ప్రియతమా పార్ట్ 52లోకి వెళ్ళబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ప్లీజ్ ముందవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. ఇంకా అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. నా ప్రియతమా పార్ట్ 52. తనీషా కనిపించడం లేదని మోక్షిత్కి చెప్తూ ఉన్నారు సునీత, సంయుక్త. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అన్నయ్యకి భయపడి ఎక్కడో దాక్కుని ఉంటుంది, సరిగ్గా వెతకండి అని మోక్షిత్ అనడంతో, నోర్ముయ్ విధవా, తను నీకు వదినరా, అన్నయ్య భార్యని పట్టుకుని ఏంట్రా ఆ మాటలు అని కసురుకున్నట్లు అరుస్తుంది సునీత. దానితో తల వంచుకుని, సారీ మమ్మీ, తను కనిపించకపోతే అన్నయ్యకి కాల్ చేసి చెప్పండి, తనే చూసుకుంటాడులే అని అన్నాడు మోక్షిత్. చూసుకోడు, తన మాట కాదు అని బయటికి వెళ్ళినందుకు అది కనబడగానే చంపి పాతర వేస్తాడు అని అంది సంయుక్త. అయితే ఇప్పుడు ఏం చేద్దాం పెద్దమ్మా, ఏమైనా జాగ్రత్తగా ఉండాలి కదా, ఇలా అయితే ఎలా అని అసహనంగా అడిగాడు మోక్షిత్. నాన్న, నువ్వు ఒక్కసారి ధర్మేంద్ర గారు ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చూడరా, తను అక్కడికి గాని వెళ్ళిందేమో అని రిక్వెస్టింగ్గా అడుగుతుంది సంయుక్త. ఆమె మొహం చూసి కాదు అని అనలేక, సరే పెద్దమ్మా అని తన బైక్ కేసు తీసుకుని బయటికి నడిచాడు మోక్షిత్. తన మీద పడిన వైన్ వాసన భరించలేక వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చింది మైత్రి. ఎందుకో తనను తాను అద్దంలో చూసుకుంటూ ఉంటే ఆ అద్దంలో ఉన్న ప్రతిబింబం తనది కాదేమో, ఇంకా ఎవరో తన ప్లేస్లోకి వచ్చారేమో అని అనిపిస్తూ ఉంటే తన మీద తనకే జాలి వేసింది ఆమెకి. అసలు ఎవరి అద్వైత్? అతనికి నాకు మధ్య ఉన్న ఈ విచిత్ర బంధం ఏంటి? అతనికి నాపై ఎందుకు అంత కోపం? అతను నాతో ఎలా ప్రవర్తించినా నాకు బాధ తప్ప అతనిపై ఎందుకు కోపం రావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటే ఆమె తల పగిలిపోతుందేమో అని ఆమె కనిపిస్తూ ఉంది. అప్పుడే ఆమె ఫోన్కి ఒక నోటిఫికేషన్ వచ్చింది. దానితో తన ఆలోచనలు పక్కకు పెట్టి ఆ ఫోన్లో నోటిఫికేషన్ చూసి, ఓ 10కి ఇంటర్వ్యూ ఉంది కదా అని అనుకుని ఇంటర్వ్యూకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంది మైత్రి.
కోపంగా అంకిత్ గదిలోకి వచ్చింది వరలక్ష్మి. ఇంకా నిద్రపోతూ ఉన్న అంకిత్ని చూసి ఒళ్ళు మండింది ఆమెకి. ఆ పిల్లని అంత బాధ పెట్టి వీడు మాత్రం దున్నపోతులా పడుకున్నాడు అని తిట్టుకుంటూ వెళ్ళి పక్కనే టేబుల్ పై ఉన్న గ్లాస్లోని వాటర్ తీసుకుని మొత్తం ఒకేసారి అంకిత్ మొహం మీద పోసేసింది వరలక్ష్మి. దాంతో ఉలిక్కిపడి లెగిసి బెడ్ పై కూర్చుని అటూ ఇటూ చూసి అక్కడ వరలక్ష్మి ఉండడంతో ఏంటి మమ్మీ ఇది అని కొంచెం కోపంగా అడిగాడు అంకిత్. నేను అడిగేది అదేరా, ఏంటి నువ్వు చేసిన పని అని అంతే కోపంగా అడిగింది వరలక్ష్మి. నేనేం చేశాను అని చిరాగ్గా మొహం పెట్టి అన్నాడు అంకిత్. ఇప్పుడు నీకు పెళ్ళయింది, నీ భార్య మైథిలి, అది నీకు గుర్తుందా అని సూటిగా అతన్ని చూస్తూ అడిగింది వరలక్ష్మి. ఆ విషయం ఎలా మర్చిపోతాను? నా జీవితంలో ఎంత మర్చిపోదామని అనుకున్నా మర్చిపోలేని దరిద్రం అదే కదా అని అన్నాడు అంకిత్. ఆ మాటకి అంకిత్ అని గట్టిగా అరిచింది వరలక్ష్మి. అరవకు మమ్మీ, నువ్వెంత అరిచినా ఆ మైథిలి నా భార్య కాలేదు. తనని భార్యగా ఒప్పుకుని నా జీవితంలో ఉండనిచ్చే ప్రసక్తే లేదు అని తేల్చి చెప్పాడు అంకిత్. ఆ మాటతో స్టన్ అయిపోయింది వరలక్ష్మి. నీ కంప్లైంట్ ఇచ్చి నా మీదకి ఉసిగొలిపిన నీ కోడలికి చెప్పు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి నాకు దగ్గరవ్వాలని ప్రయత్నం చేస్తే చంపి పడేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు అంకిత్. తప్పు అంకిత్, ఇది చాలా పెద్ద తప్పురా, ఒక ఆడపిల్లకి చాలా అన్యాయం చేస్తున్నావురా అని పూడుకుపోయిన గొంతుతో అంది వరలక్ష్మి. తనకి అన్యాయం చేసింది నేను కాదు మమ్మీ, నన్ను బెదిరించి మరీ ఆమెతో నా పెళ్లి చేసిన మీరు. ఇందులో తప్పు పాపం అంటూ ఏమైనా ఉంటే అది మీకే, కానీ దాంతో నాకే సంబంధము లేదు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంకిత్. అతని మాటలు గుణపాల్లా మనసుకు గుచ్చుకుంటూ ఉంటే భరించలేని బాధతో అక్కడే ఒక్కసారిగా కుప్పకూలింది వరలక్ష్మి. ధర్మేంద్రకి హెల్త్ బాగోలేదని తెలిసి కంగారుగా హాస్పిటల్కి వచ్చింది తనీషా. అక్కడ ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్నారు పృథ్వీ, అతని మనుషులు. క్యాబ్ దిగుతున్న తనీషని చూసి పృథ్వీకి సైగ చేశాడు అతని మనిషి. అతని సైగను అర్థం చేసుకుని వస్తున్న తనీషకి ఎదురు వెళుతున్నాడు పృథ్వీ. తండ్రికి ఏమైపోతుందో అని కంగారులో అతన్ని చూడకుండా అతని క్రాస్ చేస్తూ వెళుతున్న తనీషని చూసి హలో డియర్ అని పిలిచాడు పృథ్వీ. అతని వాయిస్ విన్న తనీష అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి. ఆ వాయిస్ ఎవరిదో ఊహించిన ఆమె మనసులో వణుకు పుట్టగా వెంటనే వెనక్కి తిరిగి చూసిన ఆమెకి తనని అతి క్రూరంగా చూస్తున్న పృథ్వీ కనిపించాడు.
అతన్ని చూడగానే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ఆమెకి. అతని మొహంలో నవ్వు ఉన్నా అతని కళ్ళు చూస్తుంటే ఇంతకన్నా భయంకరమైన మనిషి అంటూ వేరే ఎవరైనా ఉంటారా అని అనిపిస్తూ ఉంది. పృథ్వీ నువ్వా అని మాటలు కూడదీసుకుని అతి బలవంతంగా అంది తనీష. హా నేనే బేబీ, నీ బాయ్ ఫ్రెండ్ని. ఏంటి అప్పుడే మర్చిపోయావా? ఏదో కొన్ని రోజులు దూరం ఉంటే అలా మర్చిపోతే ఎలా బేబీ అని అంటూ ఆమె భుజం మీద చేయి వేయబోయాడు పృథ్వీ. అతన్ని చూస్తూ ఉంటే ఆమెకి భయం అంతకంతకు పెరిగిపోతుంది. ఏంటి బేబీ, నువ్వెంతగానో ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నన్ను ఎదురుగా పెట్టుకుని ఏం ఆలోచిస్తున్నావు? నా నుంచి ఎలా తప్పించుకోవాలా అనా? నువ్వెంత ఆలోచించినా నా నుంచి నువ్వు తప్పించుకునే అవకాశమే లేదు. ఈరోజు నా చేతుల్లో నీ చావు కన్ఫామ్ అన్నాడు పృథ్వీ. ఆ మాటతో తను ఏం చేసినా ఈరోజు అతని చేతి నుండి తప్పించుకోవడం ఇంపాసిబుల్ అని ఫిక్స్ అయిపోయింది తనీష. అయినా ఏదో ఒక రకంగా తప్పించుకుందామని ఆమె చూస్తూ ఉండగా పృథ్వీ మనుషులందరూ ఆమెని ఒక్కసారిగా చుట్టుముట్టేశారు. వాళ్ళని చూసి ఆమె పై ప్రాణాలు పైనే పోయాయి. అప్పుడే వారందరి మధ్యలోకి ఒక బైక్ ఫాస్ట్గా వచ్చి ఆగింది. ఆ బైక్ పై ఉన్న వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని ఉండడంతో అతను ఎవరు అనేది ఎవ్వరికీ తెలియడం లేదు. సడన్ గా తన మధ్యలోకి రావడంతో షాకింగ్గా అతను చూస్తూ ఉండిపోయారు అందరూ. ఆ బైక్ పై ఉన్న వ్యక్తి వదినా కమ్ ఫాస్ట్ అని పిలవడంతో ఇంకేమీ ఆలోచించకుండా ఫాస్ట్గా ఆ బైక్ ఎక్కింది తనీషా. అక్కడ ఉన్న పృథ్వీ అతని మనుషులు ఏం జరుగుతుందో అని అర్థం చేసుకునే లోపే తనీషని బైక్ ఎక్కించుకుని మెరుపు వేగంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మోక్షిత్. అది చూసి పట్టుకొండ్రా వాళ్ళని అని గట్టిగా అరిచాడు పృథ్వీ. దానితో ఆ అరుపు విని ఆ బైక్ వెనుక కొంతమంది పరుగు తీస్తే మరికొంతమంది కార్ కోసం పరుగు తీశారు. మోక్షిత్ ఫాస్ట్, వాళ్ళు వచ్చేస్తున్నారు అని కంగారుగా అంది తనిషా. హా, నా బ్యాక్ పాకెట్లో నా ఫోన్ ఉంది, అది తీసి అన్నయ్యకి మెసేజ్ చేయి అని అంటూనే మ్యాక్సిమం స్పీడ్తో బైక్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు మోక్షిత్. ఓకే అని కష్టపడి అతని పాకెట్లో ఫోన్ తీసి we are danger అని మెసేజ్తో పాటు లైవ్ లొకేషన్ కూడా మయూర్కి సెండ్ చేసింది తనీషా. మోక్షిత్ బైక్ స్పీడ్ అందుకోలేక ఆయాసం వచ్చి పరుగాపారు పృథ్వీ మనుషులు. అప్పుడే కొన్ని కార్లు వచ్చి వాళ్ళ దగ్గర ఆగాయి. అది చూసి రే రండ్రా అంటూ ఆ కారులోకి ఎక్కారు వాళ్ళు. అలా మోక్షిత్ని చేస్తున్నారు ఆ రౌడీలు. ఇంటర్వ్యూకి రెడీ అయ్యి కిందకి దిగింది మైత్రి. ఆమెను చూసి, రాత్రి నువ్వు చేసిందేంటి అని కొంచెం కోపంగా అడిగింది రాజేశ్వరీదేవి. మీరు చెప్పిందే కదా నేను చేసింది, అంతకు మించి నేనేం చేశాను అని అంది మైత్రి. అంటే ఫుల్గా తాగి పడిపోమని నేనే నీకు చెప్పాను అని అంటున్నావా అని పళ్ళు బిగించి కోపంగా అడిగింది రాజేశ్వరీదేవి. చిన్నగా నవ్వి, మందు వాసన వస్తే నేను తాగినట్లేనా అని అంది మైత్రి. తాగకపోతే నీ దగ్గర ఆ వాసన ఎలా వచ్చింది అని అడిగింది రాజేశ్వరీదేవి. ఆ మాట నా మీద వైన్ పోసిన మీ పుత్రరత్నాన్ని అడిగి తెలుసుకోండి. అయినా విషయం ఏమిటో తెలియకుండా ఎదుటి వాళ్ళ మీద ఇలా నిందలు వేయడం మీరు మానుకుంటే మంచిది, కొంచెం సీరియస్గా చెప్పింది మైత్రి. ఆ మాట విని షాక్ అయ్యి, ఏంటి నీ మీద వైన్ పోసింది అద్వైతనా అని అయోమయంగా అడిగింది రాజేశ్వరీదేవి. హా, అయినా ఆయన మాత్రం ఏం చేస్తారు? నిద్రపోతున్న నన్ను లేపడానికి ఆయనకు అంతకు మించి నా మంచి మార్గం ఏమీ తెలియలేదనుకుంటా అని కొంచెం వెటకారంగా అంది మైత్రి. అది విని తల పట్టుకుని అక్కడే ఉన్న సోఫాలో కూలబడింది రాజేశ్వరీదేవి. ఆమెను చూసి, చూడండి, మీరు అనుకున్నంత గొప్ప బంధం మా మధ్యనైతే లేదు. మీ అబ్బాయి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా నా మీద ప్రేమతో అయితే ఈ పెళ్లి తను చేసుకోలేదు. ఎప్పుడు తెగిపోతుందో తెలియని మా బంధంపై మీరు ఎక్కువ ఆశలు పెట్టుకోకండి అని ఆమెకి చెప్పి టిఫిన్ కూడా చెయ్యాలి అని అనిపించకపోవడంతో అక్కడి నుంచి బయటికి నడిచింది వెళుతున్న ఆమెను చూస్తున్న రాజేశ్వరీదేవి కంటి నుండి కన్నీరు జారుతూ ఉంది. తెగిపోతుంది అని మైత్రి చెప్పిన బంధాన్ని నిలబెట్టడానికి రాజేశ్వరీదేవి ఏం చేయబోతుందో ముందు ముందు ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా బాయ్ ఫ్రెండ్స్. అలాగే చాలా మంది అడుగుతున్నారు ఈ స్టోరీలో హీరో హీరోయిన్స్ ఎవరని. ఈ స్టోరీ ఒక family స్టోరీ కింద తీసుకోవడం జరిగిందండి. ఇందులో అందరూ